ఆయన కడమట్టుకు మనకు నేర్పుతారంట ఆయన ఆజ్ఞను. ఆయన ఆజ్ఞను నడుచుకుంటే ఆయన మార్గాన్ని మనం తప్పి విడిచిపోము. ఆయన మార్గమున మనం నడవాలంటే ఆయన ముందు ఆయన అడగాలి. ఆయన అడిగి మనం పొందుకోవాలి. ఆత్మ సంబంధమైన ప్రార్థన దేవునిలో మనం అడగాలి. మన ఆత్మశుద్ధి ఏ విధంగా ఉంది, మన హృదయ శుద్ధి ఏ విధంగా ఉంది అని మనం నేర్చుకోవాలి. అది మన దేవుడి దగ్గర నుంచే పొందుకోగలం, ఎవరి దగ్గర నుంచి మనం పొందుకోలేము. ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించాలంటే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనం అందరం కొందరు అనుకుంటాం, మనకు ప్రార్థన ఉంది కదా, పాటలు ఉన్నాయి కదా, మనం ఇంకేం చేయలేదులే. ప్రార్థన ఉంది, పాటలు ఉంది, కానీ ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచే నీతి యథార్థత మనలో లేదు. అవి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించాలంటే ఈ లోకంలో ఎన్నింటినో మనం వదిలిపెట్టుకోవాలి. అవి వదిలిపెట్టుకోవాలంటే మనకి ఇష్టం ఉండదు. కానీ కష్టమైన నేను దాని ప్రకారం నడుచుకున్నాను. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందిస్తున్నాను. ఆయన ఆజ్ఞల జాడను ఏ విధంగా మనం చూపించాలి. అన్యులు మనం చూసినప్పుడు ఈయన దేవునిలో ఉన్నాడు, ఈ బిడ్డ దేవునిలో ఉన్నాడు. మనం ఏ విధంగా మన అలవాటుని, మన మార్గాన్ని ఏ విధంగా మార్చుకొని దేవుడి చిత్తాన్ని ప్రకారం మనం మార్చుకొని మనం జీవిస్తుంటామో అది మనం ఇతరులకి దేవుని జాడ చూపించడం అనేది మనం తెలుసుకోవాలి. దేవుని జాడ ఏ విధంగా మనలోనే మనం
యేసు నామములో జీవింపబడును గాక. ఎండిపోయిన పరిస్థితులు నీ కుటుంబంలో ఉన్నాయా? నీ ఆరోగ్య పరిస్థితులు ఎండిపోయి ఉన్నాయా? నీ ఆర్థిక పరిస్థితులు ఎండిపోయి ఉన్నాయా? నీ కుటుంబంలో సమాధాన బావులన్నీ ఎండిపోయి ఉన్నాయా? ఆశీర్వాద బావులు ఎండిపోయి ఉన్నాయా? నీ జీవితం ఎండిపోయిన పరిస్థితుల్లో ఉందని నువ్వు అనుకుంటున్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. జీవాత్మ బ్రతుకున్నట్లుగా జీవాత్మ వారిలోనికి ప్రవేశించునుగాక. జీవాత్మ నీ శరీరాన్ని తాకబోతా ఉంది. జీవాత్మ నీ పరిస్థితులను తాకబోతా ఉంది. ప్రతి మృతతుల్యమైన చనిపోయిన ప్రతి పరిస్థితిని తిరిగి బ్రతికించగలవు ప్రభు యొక్క ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా మనం బ్రతికించగలం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు మాట్లాడిన ధారాళంగా మనతో తన కుమారుని నిలబెట్టి.